Yeah!
What is the best dialogue that you wrote in the film అండి మీ వరకు?
నా వరకు అడుగేస్తే దారి అదే కనిపిస్తుంది.
నిజంగా మంచి డైలాగ్ అది. అడిగేస్తే దారదే కనిపిస్తుంది.
అహ ఉంటే మెదడే కాదు చెవులు కూడా పనిచేయవు.
అవును. అండ్ మీరు ఆ, మంచు మనోజ్కి రాసిన డైలాగులు ఆయన కొంచెం ఆయన పర్సనల్ లైఫ్ని రిఫ్లెక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నాయని అదొక కామెంట్ ఉందండి.
సార్. ఆ, మీ వరకు వచ్చిందా? నా వరకు అయితే రాలేదు. మీ వరకు వచ్చిందా?
మీ వరకు వచ్చిందా అంటే మీ వరకు వచ్చింది అనుకుంటున్నాను నేను. మీ వరకు కూడా వచ్చిందా?
లేదు, నా నా వరకు అయితే రాలేదు సార్.
అన్ అంటున్నారు జనం, నేను అంటాం కాదు, ఏదో అక్కడ ఇక్కడ ఉన్న మాటలే మిమ్మల్ని అడగడం.
యా యా అంటే మ- అట్లా కుదిరిందేమో సార్. అయితే ఆయన ఓపెనింగ్ డైలాగ్ ఏదైతే ఉందో అతన్ని దృష్టిలో పెట్టుకొని రాసింది సార్ అది.
ఏంటది?
అంటే కథా పాత్రని, తర్వాత మనోజ్ గారి ఆ పాత ఉన్న ప్రభావాన్ని రెండింటిని దృష్టిలో పెట్టుకొని, ఆ, మహాబీర్ అనేవాడు ఏదన్నా తీసేసుకుంటాడు, లాగేసుకుంటాడు, మింగేస్తాడు అని చెప్పి ఆయన్ని ఆ, ఉపమానం బ్లాక్ హోల్తో చేయడం జరిగింది.
లైఫ్
నా గతం నక్షత్రం, నా ప్రస్తుతం ఊహాతీతం అని రాయడం ఏదైతే ఉందో అది అది మనోజ్ గారికి టైలర్ మేడ్, మనోజ్ గారి కోసం రాసింది. అది కొద్దిగా మీరు అన్నట్టు ఆ సారూప్యత ఉంటుంది ఆయన జీవితానికి దానికి. బట్ పర్సనల్
బట్ ఆయన చైల్డ్హుడ్ అది కాదనుకోండి.
Yeah yeah yeah
Yes led a very rich childhood అదంతా.
correct
ఈ మధ్య రోజుల్లో ఆయనకు వచ్చిన turmoil, the tussle he faced in his life, అవన్నీ ఆ డైలాగులన్నీ అలాగే ఉన్నాయి.
sir, దానికి అది అయితే ఇంకా ఇంకా ప్యూర్
మీ మీద హ్యాంగ్ ఓవర్ ఉన్నదా రాసినప్పుడు?
లేదు సార్, అలాంటిది లేదు. అది ఆ particular pure pure coincidence.
Are sure?
Yeah yeah అది అంటే ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పే ఆ, ఈ రీసెంట్ సందర్భాలు ఏవైతే ఉన్నాయో వాటికన్నా ముందే రెడీ అయిపోయిన ట్రాక్ అది.
ఓకే, బట్ చాలా అదే కవియా క్రాంత దర్శన అంటారు కదా,
యా యా అవును సార్,
కవి అందరికన్నా ముందు చూడగలడని చూశారు మీరైతే ముందే.
అంతా తెలుసు సార్. ఈ ప్యూర్ కోఇన్సిడెన్స్ సార్ అది.
Pure coincidence. Vishwaprasad గారు అసలు మిమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ చేసి, ఆయన ఫ్లాప్స్లో ఉండి, ఆయనకి గత మూడు సినిమాలు ఆయన చాలా దృఢమైన బలమైన వ్యక్తిగా ఆయన వేద.
సార్ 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 అవును సార్, అవును అవును సార్, అవును సార్.
ఆ? విశ్వప్రసాద్ గారు వేద. ఆ, ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్ ఇలాంటి ప్రాజెక్ట్ని ఆయన సపోర్ట్ చేసినందుకు?
అదే సార్, మ- అంటే గ్రేట్ఫుల్. తర్వాత లాస్ట్ టైం ఏదైతే ఇప్పుడు కార్తికేయ టూకి మనం డెలివరీ చేసిన సక్సెస్ ఏదైతే ఉందో దాని తర్వాత ఈగిల్కి మనం చేయలేకపోయాం. అది లోపల అరే ఆ, మనం నమ్మిన వాళ్ళకి మనం చేయలేకపోయాం అన్న ఒక బరువు అయితే ఆల్ the time ఉండింది సార్ భు- ఆ, భుజాల మీద. అది దీంతో వందకి వెయ్యి ఆ, రెట్లు తీర్చుకోవడంతో relieved first of all. And అట్లాంటి ఈగల మీద అవాకులు చవాకులు విన్న తర్వాత కూడా నమ్మి టీం మీద, ఎస్పెషల్లీ ఆ టైంలో డైరెక్టర్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అతను బలంగా నిలబడి దాన్ని విశ్వప్రసాద్ గారు నమ్మడం ఏదైతే ఉందో అది it's a big remuneration చెప్పాలి.
రెమ్యునరేషన్ ఇచ్చారా?
అయితే ఇచ్చేస్తా.
అంటే అది రెమ్యునరేషన్ కన్నా పెద్దది అది. నమ్మ నమ్మడం ఏదైతుందో, I always feel నన్ను డ్రైవ్ చేసేది నమ్మకం సార్. మనల్ని నమ్మారు అంటే మనం ఏదైనా చేసే
అదేలేండి, ప్రాజెక్టే remuneration.
Correct sir.
Remuneration is bonus.
అంతే సార్.
అంతే కదా?
అంతే సార్, కరెక్ట్.
ఇలాంటి ప్రాజెక్ట్.
ఆ ప్రాజెక్ట్ రెమ్యునరేషన్ కదా సార్, నమ్మకం రెమ్యునరేషన్ సార్.
నమ్మకం.
యా.
ఎగ్జాక్ట్లీ. ఇవి ఈగిల్ ఎందుకు దెబ్బతిన్నదని మీ మీ పర్సనల్ ఒపీనియన్ సార్?
అంటే బ- కోటి కారణాలు కర్ణుడి చావుకులాగా చాలా ఉన్నాయి సార్ దానికి. ఫస్ట్ ప్లేస్మెంట్, రిలీజ్ టైము. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే థియేటర్కి జనాల్ని రప్పించలేక, ఆ, వచ్చుంటే థియేటర్కి జనాల్ని రప్పించడంలో I think అక్కడెక్కడ తడబడ్డాం సార్. అది ఎందుకు మరి అది టీజర్ ట్రైలర్ రూపంలోనో లేకపోతే పబ్లిసిటీ రూపంలోనో ఏదో వాళ్ళు వచ్చి చూసిన తర్వాత మళ్ళీ దా చూసిన వాళ్ళు మాట్లాడే మాటలు వేరే. ఇప్పుడు ఉదాహరణకి మీరే ఆ రోజు ఫోన్ చేసి మీకు నచ్చింది.
Yes, still I love it.
Yeah.
Still I love.
అలా పదిలో ఏడుగురుకి నచ్చిన విషయం, కానీ ఈ పది వంద వెయ్యి లక్ష రప్పించడం ఏదవుతుందో అక్కడ అది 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 ల్యాక్ మధ్యలో గ్యాప్ ఉంది సార్.
ఉపయోగపడలేదు.
థియేటర్కి రప్పించలేకపోవడం ఏదైతుందో అక్కడ మనం తడబడ్డాం సార్. ఆ, ఇకపోతే సినిమా లోపలికి వెళ్తే ఆ, నన్ను అడిగితే అంటే గాఢత ఉన్న సన్నివేశాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువైతే, ఇప్పుడు బంగారం అయినా మీకు మలినం కలగకపోతే అది ఆభరణం కాదు.
రాగి కలవాలి, టంకం కలవాలంటారు.
కలవాలి. సో ఆ కలిసేవి ఏవైతే ఉంటాయో మధ్యలో ఉండే, ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈ కామెడీ కానీ బాగుందా బాగాలేదా డిప్పులు కానీ ఏవైతే ఉన్నాయో అది లేక back to back, back to back, back to back concentrated scenes ఉండడం అనేది ఆ, అదొక అది టెక్నికల్గా if you ask me అలా ఆ, ఎక్కడైనా డిస్కనెక్ట్ అయ్యి దాన్ని యాంప్లిఫై అయ్యిందేమో అనిపిస్తుంది. కానీ అదర్వైజ్ అది చాలా పెద్ద అవకాశం. ఆ, చాలా ఆయన అంటే ఇష్టంతో రాసిన మాటలు అవి, కథ అది.
ఉమ్.
అలా అలా చాలా ఉన్నాయి సార్.
అదేలేండి సార్. ఇప్పుడు మిమ్మల్ని ఇంకొక క్వశ్చన్ అడుగుతాను Before we conclude this session.
Sir. Sir sir.
Mirai ఆడడానికి తేజ లాంటి ఒక న్యూ యంగ్ చాప్ బాగా ప్లస్ అయ్యాడు.
సార్.
రొటీన్ హీరో ఇంకొంచెం ఇమేజ్ ఉన్న హీరో అయితే సినిమా ఎలా ఉండేదో అనే ఒక ఆలోచన కూడా ఉంది. దానిలో మీరు దేంతో ఏకీభవిస్తారు సార్?
తేజ తేజ వల్లే సార్. తేజ లేకుండా అసలు ఈ రోజు ఈ రీసౌండ్ వస్తుంది అంటే that is because of Teja Sajja గారే. ఆయన ఆ, సినిమా జరుగుతున్నప్పుడు కానీ సినిమా అయిపోయిన తర్వాత కానీ హనుమంతుడు ఆ పర్వం తీసుకు పర్వం తీ పర్వతం తీసుకొచ్చినట్టు ఎక్కడికెక్కడికి తీసుకుపోయారంట ఆ సినిమాని ప్రచార భాగంలో.
ఆయన లేకుండా ఊహించలేను sir cinema. He is the apt one and because of him ఈరోజు ఇది ఇలా ఉంది.
అంటే ప్రచారంలోకి తీసుకెళ్ళడం అన్నది second part sir.
Sir.
Once screen మీద పడేటప్పుడు తేజ తాలూకా ఫ్రెష్నెస్ ఏదైతే ఉందో అది రెగ్యులర్ హీరో అయితే తేడా వచ్చి ఉండేది అన్నది ఒకటి ఉంది.
బాగా బాగా కలిసి వచ్చింది సార్.
మీరు నమ్ముతారు దాన్ని?
రెగ్యులర్ హీరో అంటే ఇప్పుడు ఆ బ్రాకెట్లో మీరు ఆ కథ చూస్తే ఆ బ్రాకెట్లో ఇరవై నాలుగేళ్ల కుర్రాడు కావాలి అంటే ఆ బ్రాకెట్లో
తేజ తప్పితే మరి ఎవరు
లేరు కదా sir. He's apt and right fit.
అదేలేండి, కరెక్ట్గా స్వాతివానం ముచ్చిపు చెప్పులాగా పడ్డా పడ్డాడు.
అవును సార్, కరెక్ట్ కరెక్ట్.
మీరందరూ పడ్డ శ్రమకి, స్ట్రగుల్కి చాలా మంచి సక్సెస్ వచ్చింది.
సార్, సార్
అండ్ ఇండస్ట్రీలో లేదా ఆడియన్స్కి, పబ్లిక్కి కూడా సినిమా స్టిల్ ఆన్ అనే ఒక నమ్మకాన్ని కలిగించారు మీరు అందరూ కలిపి.
అవును సార్ కరెక్ట్
For that all of you should be really appreciated. ఓ పది శాతం కానీ లేకపోతే ఓ పది తమలపాకులు ఎక్కువగా విశ్వప్రసాద్ గారికి ఇవ్వాలి తాంబూలంలో.
Right sir, right, completely agree sir మీరు చెప్పింది.
సో మీ టీము ఇంకా మంచి మంచి సినిమాలు తీసి తెలుగు సినిమా పరిశ్రమను సుసంపన్నం చేసి హాలీవుడ్ వాళ్ళకి కూడా కళ్ళు తిరిగేటట్టుగా
సార్ సార్
అతి తక్కువ టైం స్పేస్లో మీరు బ్రహ్మాండమైన వండర్లు క్రియేట్ చేశారు.
సార్.
ఇప్పుడు ఆ సంపాతి ఎపిసోడ్ ఉంది కదా, మీరు చాలా తక్కువ టైంలో చేశారని విన్నాను నేను.
సార్, Comparatively yes sir.
Comparatively
That excellence which they achieved.
Extraordinary. అది సెకండ్ హాఫ్లోకి వెళ్ళడానికి అది ఒక ఫ్లైట్.
అవును, కరెక్ట్ సార్.
ఎంత బాగుందంటే అది.
Right sir, correct.
So మీ టీము ఇంకా పెద్ద పెద్ద ఎక్స్ట్రాడనరీ హిట్స్ తీయాలి అండ్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ స్టోరేజ్లో ఆణిముత్యాలు మిగలాలి మీ ద్వారా అని కోరుకుంటాను.
తప్పకుండా.
ఎందుకంటే మీరు హిట్ కొట్టడమే కాదు, ఇండస్ట్రీలో చాలా మందికి నమ్మకాలు వస్తాయి ఇప్పుడు.
అవును సార్.
ఎవరైనా కొత్త కుర్రాడు వచ్చి కథ చెప్పాడు అనుకోండి, నమ్ముతారు.
కరెక్ట్ సార్.
నమ్ముతారు. ఆ నమ్మకాన్ని కలిగించినందుకు మీరు అందరూ అభినందనీయులు.
Thanks sir, thank you so much sir.
I wish that your spree continues forever.
Thank you, thank you so much sir.
అది మన మణిబాబు కరణం గారి తాలూకా పురిటి నొప్పులు ఈ సినిమాలో అభిప్రాయాలు, ఆలోచనలు, తికమకలు, ముందు వెనుకలు అన్నీ మన దగ్గర ఆరబోసి మనకి స్టూడియోకి వచ్చి అన్ని విశేషాలు చెప్పినందుకు మీ అందరి తరఫున ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. At the very same time ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.